ఫేస్బుక్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో మరో ప్రపంచం అన్న పేరుతోని ఒక తెలుగు అండ్ ఇంగ్లీష్ టైటిల్తో మనకు ఒక పేజ్ కనిపిస్తుంది అనమాట. ఈ పేజ్కి ఏంటంటే ఎప్పుడు బీజేపీ పైన విమర్శలు చేయాలి, లేకపోతే హిందుత్వం పైన విమర్శలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్రతరం చేయాలి, ఎక్కడ దొరుకుతారో అనేసి అసలు అయింది కానట్టు కానిది అయినట్టు ఇలాంటివన్నీ చూపెట్టడంలో ఈ మరో ప్రపంచం పేజ్ అన్నది చాలా ముందుకుంటుంది. సో వీళ్ళకి సంబంధించిన ఒక పోస్ట్ నేను ఈరోజు చూశాను. ఏదైతే అమెరికా నుంచి ఇల్లీగల్గా అక్కడ నివసిస్తున్న పద్దెనిమిది వేల మంది భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అమెరికా ప్రభుత్వం మన భారతదేశానికి ఇంపోర్ట్ చేస్తుంది, పంపించేస్తుంది అనమాట. సో వాళ్ళని తిరుగు మన దేశానికి పంపించేస్తుంటే వీళ్ళకెందుకు అంత నొప్పి అవుతుందో నాకు తెలియదు. కానీ N R I bhakts supporting C A A N R C అని ఒక ఫోటో, ఓకే, దాని కింద ఏదైతే అమెరికా నుంచి భారతదేశానికి తరలిస్తున్నారో పిల్లల ఫోటో ఇవన్నీ వేస్తూ, అంటే మీరు ఎన్ఆర్ఐ వాళ్ళు అప్పుడు సిఏఏ ఎన్ఆర్సీకి మీరు సపోర్ట్ చేశారు, సో ఇప్పుడు మాత్రము ఏదైతే కర్మ బూమరాంగ్ అయిందో మిమ్మల్ని అక్కడి నుంచి పంపిస్తున్నారు అన్న దాని గురించి అసలు పొంతన లేకుండా ఇలాంటి ఫొటోస్ని పెట్టడంలో మాత్రం ఈ మరో ప్రపంచం అండ్ లెఫ్ట్ వింగ్కి సంబంధించిన ఛానల్స్ కానివ్వండి, లేకపోతే జర్నలిస్టులు కానివ్వండి, లేకపోతే ఈ పేజెస్ కానివ్వండి, ముందు వరుసలో ఉంటారు వీళ్ళందరూ. సో ఇక్కడ మనం మాట్లాడుకుంటే సిఏఏ ఎన్ఆర్సీ అన్నది మన భారతదేశంలో ఇల్లీగల్గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని ఈ బంగ్లాదేశ్లు కానివ్వండి, రోహింగ్యాలు కానివ్వండి, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్కి సంబంధించిన స్లీపర్ సెల్స్ కానివ్వండి, వీళ్ళందరూ ఈ చెత్తనా కొడుకులు మన భారతదేశంలో ఉండకూడదు అనేసి సిఏఎన్ఆర్సీ తీసుకొని వచ్చిండ్రు. అండ్ అందులో ఏంటంటే ఈ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఇలాంటి ముస్లిం కంట్రీస్లో, ఇస్లామిక్ కంట్రీస్లో మన హిందువులు, బౌద్ధులు, క్రిస్టియన్స్, సిక్కులు, జైనులు ఎవరు అక్కడ మిగిలిపోయినా కూడా వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది అంటే మీరు భారతదేశానికి రావచ్చు అనేసి అయితే ఒక చట్టం రూపొందించింది. సో దానికి సపోర్ట్గా అమెరికన్స్ అప్పట్లో అమెరికాకు సంబంధించిన N R I legal cell, N R I teams వీళ్ళందరూ సపోర్ట్గా ప్లకార్డ్స్ పట్టుకుని ప్రదర్శిస్తున్న ఫోటోని చూపిస్తూ మీరు అప్పట్లో ఇలా చేసిండ్రు కాబట్టి ఈరోజు మీకు ఇదంతా జరుగుతుంది, కర్మ బూమరాంగ్ అన్నట్టు మాత్రం వీళ్ళు చూపిస్తున్నారు. అదే భారతదేశంలో ఇలాంటి చెత్తనా కొడుకులు ఉంటేనే కదా బాంబ్ బ్లాస్ట్లు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అండ్ ఇలాంటి వాళ్ళే ఇక్కడ మత పెద్దలుగా చలామణి అవుతూ భారతదేశంలో ఉన్న ముస్లింలని మత రాడికల్స్గా వీళ్ళు తయారు చేస్తూ టెర్రరిజం వైపు మళ్ళిస్తున్నారు అనేసి చాలామంది ఎన్ఐఏ అధికారులు కొంతమందిని పట్టుకున్నా కూడా, కొంతమంది టెర్రరిస్టులాగా వాళ్ళని పట్టుకున్నా కూడా పట్టించుకోకుండా మభ్యపెడుతున్నారన్నమాట. మనకు మనకి ఈజీగా అర్థమైపోతుంది ఇక్కడ వాళ్ళు ఏ ఎలాంటి ఉద్దేశంతో ఇలాంటి పోస్టులు చేస్తున్నారు అనేసి. ఎస్, అమెరికాలో ఎవరైనా భారతీయులు అక్కడ నిజంగా ఉంటున్నారు, ఇల్లీగల్గా ఉంటున్నారు అంటే వాళ్ళని పట్టుకోవాల్సిన అవసరము అండ్ అక్కడి నుంచి పంపించేయాల్సిన అవసరం ఎంతకైనా ఉంది.
వాళ్ళని వాళ్ళని
ఎందుకంటే ఒక దేశంలో ఇల్లీగల్గా ఉండడం అన్నది నిజంగా ఆ దేశానికి సంబంధించిన చట్టం కిందికి వస్తుంది. అది ఇల్లీగల్గా ఉన్న వాళ్ళని అక్కడ నుంచి పంపించేసేయాలి, అక్కడ ఉంచకూడదు అన్నది మాత్రం ప్రతి దేశానికి వర్తిస్తాయి. ఇప్పుడు మీరు అమెరికా తీసుకోండి, భారత్ తీసుకోండి, యూరోపియన్ కంట్రీస్ తీసుకోండి, అక్కడ ఇల్లీగల్ మైగ్రెంట్స్ని వాళ్ళు ఎందుకు పెంచి పోషించాలి, ఇలాంటివన్నీ ఎందుకు చేయాలి అనేసి అయితే ఆ దేశం మాట్లాడుకుంటూ ఉంటుంది. అలానే మన భారతదేశం కూడా సిఏఎన్ఆర్సీ ఇలాంటి చట్టాలు తీసుకొచ్చింది. అండ్ ఈ అమెరికా కూడా అలాంటి చట్టమే తీసుకొస్తానేసి ముందే దీని గురించి హెచ్చరించింది, చెప్పింది. ఓన్లీ మన భారతీయులు కాదు, చైనాకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే ముస్లిం కంట్రీస్కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, యూరోపియన్ కంట్రీస్కి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, నైజీరియా ఆఫ్రికాకి సంబంధించిన కంట్రీ వాళ్ళు కానివ్వండి, ఎవరు అక్కడ ఇల్లీగల్గా ఉన్నా కూడా వాళ్ళందరినీ పంపించేస్తామనేసి అంటుంది. ఎస్, ఎవరికైనా తన స్వ తన స్వదేశంలో స్వదేశీయులు మాత్రమే ఉండాలి, వాళ్ళు మాత్రమే ఇక్కడ జాబ్స్ తీసుకోవాలి అనేసి చాలామందికి ఉంటుంది. ఇక్కడ మనం తీసుకున్నా కూడా తెలంగాణలో తెలంగాణ వాళ్ళకే మొదటి పీట వేయాలి, ఆంధ్ర వాళ్ళని పంపించేసేయాలి అనేసి ఎలాంటి ఉద్యమం అయితే ఇక్కడ జరిగిందో అలాంటి ఉద్యమాలే అక్కడ జరుగుతున్నాయి. అమెరికన్స్ ఇప్పుడు అక్కడ సెకండ్ గ్రేడ్ పీపుల్ లాగా అక్కడ బతుకుతున్నట్టయితే వాళ్ళకి కనిపిస్తుంది. అందుకోసం వాళ్ళు ఫస్ట్ ఈ రిసోర్స్ పైన మాకు అధికారం ఉండాలి అనేసి అయితే వాళ్ళు ఇలాంటివన్నీ చేస్తున్నారు. అండ్ ఇందులో కొసమెరుపు ఏంటంటే ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా రాహుల్ గాంధీ అండ్ ఖర్గే వీళ్ళు దీనికి అగెన్స్ట్గా, అమెరికా చేస్తున్న దానికి అగెన్స్ట్గా వీళ్ళు ప్లకార్డ్స్ పట్టుకొని అక్కడి పార్లమెంట్ బయట ఇలాంటివన్నీ దానికి అగెన్స్ట్గా వీళ్ళు మాట్లాడడము అండ్ దీనికి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఇవన్నీ మనకు కనిపిస్తుంది. వాళ్ళకు కూడా కనీసం అర్థం కావట్లేదు, అరే ఒక దేశానికి సంబంధించిన కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్కి తగ్గట్టే నిలబడాలి, మాట్లాడాలి అనేసి అలాంటివన్నీ మర్చిపోయి కేవలం అక్కడి నుంచి విదేశీ అంటే విదేశాల నుంచి భారతీయుల్ని పంపించేస్తున్నారు అంటే ఇక్కడ బీజేపీ ఏదో తప్పిదం చేసింది, బీజేపీ వాళ్ళని పట్టించుకోకుండా వదిలేస్తుంది, గాలికి వదిలేస్తుంది అన్నట్టు ప్రొజెక్ట్ చేయడానికి మాత్రమే రాహుల్ గాంధీ, ఖర్గే, ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు దీనికి అగెన్స్ట్గా ప్లకార్డ్స్ పట్టుకొని రోడ్ పైన దిగుతున్నారు. మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ అయినా లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులైనా లేకపోతే వాళ్ళకి సంబంధించిన పేజెస్ అయినా కూడా బీజేపీకి అగెన్స్ట్గానే కాకుండా భారతదేశానికి అగెన్స్ట్గా కూడా విషయాన్ని కక్కడానికి ముందుంటారనేసి అయితే ఈజీగా అర్థమవుతుంది.